ఒకరోజు ఒక స్త్రీ ProphetMuhammad సల్లల్లాహు అలైహి వసల్లం వద్దకు ఏడుస్తూ వచ్చింది. ఆమె భర్త ఆమెతో క్రూరమైన మాటలు అన్నాడు. అది ఆమె హృదయాన్ని విచ్ఛిన్నం చేసి ఒంటరిగా చేసింది. ఆమె అల్లాహ్ను వేడుకుంది, యా అల్లాహ్, నా బాధ నీకు తెలుసు. ఆ తర్వాత అల్లాహ్ SurahAlMujadilah ఆయత్ ఒకటి ద్వారా నీతో వాదించి అల్లాహ్కు ఫిర్యాదు చేసిన స్త్రీని అల్లాహ్ విన్నాడు అని జవాబిచ్చాడు. ఆ మహిళ ఖౌలా బింత్ తలాబా రజీ అల్లాహు అన్హా మరియు ఆ క్షణం సూరా అల్ముజాదిలాగా మారింది. ప్రతి పురుషునికి ఒక జ్ఞాపిక, మీ భార్యను ఎప్పుడూ బాధపెట్టవద్దు. ప్రతి స్త్రీకి ఒక జ్ఞాపిక, అల్లాహ్ మీ కన్నీళ్లను వింటాడు. మరియు మనందరికీ ఒక జ్ఞాపిక, అల్లాహ్ వినని ఏ స్వరం లేదు. SurahAlMujadilah గురించి వివరంగా తెలుసుకోవడానికి దయచేసి పూర్తి వీడియో కోసం లింక్పై క్లిక్ చేయండి, దాన్ని మిస్ చేయకండి.